కాంట్రవర్షియల్ స్టేట్మెంట్లు ఇచ్చారు.
గత కొన్ని సంవత్సరాల ముందు వచ్చిన చిత్రాల నుంచి నిన్న మొన్న విడుదలైన కల్కి చిత్రం వరకు కూడా కర్ణుడికి పాత్రకి అనవసరంగా ఆపాదించిన గొప్పతనాన్ని చూసి ఒక సినిమా రంగానికి చెందిన వ్యక్తిగా నేను సిగ్గుపడుతున్నాను, నిర్మోహమాటంగా చెప్తున్నాను. అది కూడా ఈ కృష్ణా జిల్లా గడ్డ మీద నిలబడి చెప్తున్నాను. అప్పటి చిత్ర దర్శకులు, ఇప్పటి చిత్ర నిర్మాతలు ఇదే జిల్లా వారికి చెందిన వారైనా సరే పొరపాటుని పొరపాటు అని మనం చెప్పకపోతే ఈ హైందవ ధర్మంలో పుట్టినట్టు కాదు, ఈ హైందవ ధర్మాన్ని ఆచరించినట్టు కాదు, హిందువుగా ప్రకటించుకోవడం వ్యర్థం అని చెప్పి ఘంటాపథంగా తెలియజేస్తున్నాను.
నాకు మహాభారతంలో కర్ణుడి పాత్ర అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మహాభారతంలో కర్ణుడి పాత్ర చూసినప్పుడు అండి, ఆయన జీవితాంతం కూడా వర్ణ వివక్ష అనుభవించాడు. ఆయన ఒక శూద్రుడిగా వర్ణ వివక్ష ఆయన అనుభవించడం మనకు చాలా బాధ కలిగిస్తుంది. అయితే అలాంటి కర్ణుడి పాత్ర గురించి సంచలన కామెంట్ చేశాడు Anantha Sriram. ఆయన 3 విమర్శలు చేశాడు కర్ణుడి గారి మీద. ఏంటయ్యా 3 విమర్శలు అంటే, ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతున్నప్పుడు అక్కడే ఉన్న కర్ణుడు గుడ్లు అప్పగించి చూశాడు. అలాంటి వ్యక్తి అలా గొప్పవాడు అవుతాడు, అలాంటి వాడిని మహిళాలోకం ఎలా క్షమిస్తుంది అన్నాడు.
నిండు సభలో ద్రౌపదిని వలువలు వలచండి అని సలహా ఇచ్చిన కర్ణుణ్ణి సూర్యుడంటే సత్యవాణి గారు లాంటి మహిళా మనులు ఒప్పుకుంటారా?
ఇక రెండో ఆరోపణ, గంధర్వులు వస్తున్నప్పుడు ప్రాణ స్నేహితుడిని కూడా వదిలేసి ప్రాణభయంతో పరుగులు తీసినోడు వీరుడు ఎలాగవుతాడు అన్నాడు.
గంధర్వుల్ని చూసి, గంధర్వ సైన్యాన్ని చూసి ప్రాణమిత్రుణ్ణి కూడా వదిలేసి ప్రాణభయంతో పరుగులెత్తిన కర్ణుణ్ణి ధీరుడు, సూర్యుడు, వీరుడు అంటే ఈ హైందవ సమాజం ఒప్పుకుంటుందా?
ఇక మూడో ఆరోపణ ఏం చేశాడు ఏంటండి, ఎవరి దగ్గర నుంచో దానంగా వచ్చిన రాజ్యంలో కొద్దిగా దానం చేస్తే దానవీర శూరకర్ణ అయిపోతాడా అన్నాడు.
ఇలా ఎన్ని విధాలు చూసినా దానంగా వచ్చిన రాజ్యంలో తనకొచ్చిన కొద్దిపాటి సంపదని ఏదో దానాలు చేసినంత మాత్రాన ధర్మరాజు అంత గొప్ప దాత అని చెప్పి కర్ణుడిని అంటే మన సమాజం ఒప్పుకుంటుందా?
అయితే ఈ ఆరోపణల గురించి Anantha Sriram గారికి కర్ణుడి తరపున నేను ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నానండి. ఆయన చేసిన మొట్టమొదటి ఆరోపణ, ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో ఆయన కళ్ళప్పగించి చూస్తున్నాడు, మహిళాలోకం అతను క్షమించదు అన్నాడు కదా. మహిళాలోకం అందరూ కూడా పక్కన పెడదామండి. నిజంగా ఆయన అక్కడ తప్పే చేసుంటే ద్రౌపది గారు క్షమించకూడదు ఆయన్ని కదా. కానీ మనం అదే మహాభారతంలో చూస్తే అరణ్యవాసం చేస్తున్నప్పుడు పాండవులు ఐదుగురు మరియు ద్రౌపది గారు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు, కృష్ణుల వారు కూడా ఉంటారు అక్కడ. ఈలోపు ఆకలేస్తుందని చెప్పి అర్జునుడు బాణం తీసి చెట్టు మీద ఉన్న మామిడి పండుని కొడతాడు. ఆ మామిడి పండు కింద పడుతుంది. వెంటనే శ్రీకృష్ణుల వారు వచ్చి, ఎంత పని చేసావు అర్జున, అది చాలా గొప్ప మామిడి పండు, అది ఇప్పుడు అది నువ్వు కొట్టడం వల్ల మనం శాపగ్రస్తులం అవుతాం అని పాండవులను బెదిరిస్తాడు ఆయన. బెదిరిస్తే దానికి భయపడిన పాండవులు, బావా మరి ఎలా, మరి ఇప్పుడు దీనికి పరిష్కారం ఏంటి అని అడుగుతారు. అడిగితే శ్రీకృష్ణుల వారు అంటారండి, మీ మనసులో ఉన్న రహస్యమైన కోరిక, ఎవ్వరికీ చెప్పని కోరిక ఏదైతే ఉందో అది నాకు చెప్పండి. మీరు కనుక నిజం చెప్తే ఆ పండు దాని అంతటా అదే లెగిసి వెళ్ళి మళ్ళీ ఆ చెట్టు కతుక్కుంటుందని చెప్తాడు ఆయన. అంటే ఈ మధ్యలో వచ్చిన సూపర్ సినిమాలో లై డిటెక్టర్ టెస్ట్ లాంటిది అనమాట అండి. నిజం చెప్తేనే అది పైకి లెగుస్తుంది, అబద్ధం చెప్తే అది అరుస్తుంది.
అలాగా ఒక టెస్ట్ పెడతాడు శ్రీకృష్ణుల వారి వీళ్ళకి. ధర్మరాజు గారు ఏదో చెప్తారు, పండు కొంచెం పైకి లెగుతుంది. భీముడు గారు కూడా ఏదో రహస్య కోరిక చెప్తారు, మరి కొంచెం లెగుతుంది. అర్జునుడు గారు కూడా చెప్తారు, ఇంకా లెగుస్తుంది. నకులుడు చెప్తాడు, సహదేవుడు చెప్తాడు, దగ్గరికి వెళ్ళిపోద్ది. ఇక ద్రౌపది గారు ఒకరే చెప్పాలి. శ్రీకృష్ణుల వారి దగ్గరికి వచ్చి చెప్పమ్మా అంటే ఏముంటుందని, నాకు ప్రత్యేకంగా కోరికలు ఏముంటాయి, నా భర్తల శ్రేయస్సే ముఖ్యం, వాళ్ళ ఆయుషే నాకు ముఖ్యం అంటది. ఆ పండు కదలదు, అక్కడి నుంచి అక్కడే ఉంటుంది. లేదమ్మా నువ్వు అబద్ధం చెప్తున్నావు, నేను అన్నయ్యనే కదా, ఎవరికి చెప్పను చెప్పంటే, వీరాది వీరుడైన కర్ణుడు నాకు ఆరో భర్తగా కావాలని కోరుకుందన్నయ్య అని అడుగుతుంది. అప్పుడు ఆ మామిడి పండు వెళ్ళి యథాస్థానంలో చేరుకుంటుంది. అంటే అక్కడ మనకు అర్థమయ్యే పాయింట్ ఏంటండి, నిజంగా ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో కర్ణుడు కనుక రాంగ్గా బిహేవ్ చేసి ఉంటే కర్ణుడిని ఆరో భర్తగా ద్రౌపది గారు కోరుకుంటారా? అంటే ఇక్కడ Anantha Sriram గారు చెప్పిన మాట అబద్ధమే కదా, అది వక్రీకరణే కదా. ఇక రెండో పాయింట్ ఏమి విమర్శించాడు ఆయన అంటే, ఎవరి దగ్గర నుంచో దానంగా తీసుకున్న రాజ్యంలో కొద్దిగా దానం చేస్తే దానవీర శూరకర్ణ అయిపోతాడా అన్నాడు. ఏమంటే దానం మనం ఏదైనా చేయొచ్చు, తాతలు ఇచ్చిన ఆస్తుంటే ఎకరాలు ఎకరాలు పంచొచ్చు, లేదా బంగారు కాసులు పంచొచ్చు, ధాన్యం పంచొచ్చు, ఏదైనా పంచొచ్చు. కానీ ప్రపంచంలో ఎవ్వడూ చేయని దానం ఒకటి కర్ణుడు చేసాడండి. ఏంటి ఆ దానం అంటే, ఆయనకి బైబర్త్ కవచ కుండలాలతో పుట్టాడు ఆయన. కవచ కుండలాలంటే ఆయన్ని యుద్ధంలో ఎవడో జయించలేడు, ఏ బాణంతో కొట్టినా ఆయన చావడు. ఇన్బిల్ట్ ఆయనకి కవచం ఉంది. అంటే ఆ కవచం అంటే ఆయన ప్రాణంతో సమానం. ఇంద్రుడు మారువేషంలో వచ్చి కర్ణా నీ కవచ కుండలాలు నాకు దానం చేయని అడుగుతాడు. అడిగితే ఏమాత్రం సంకోచించకుండా రక్తంతో పాటు, రక్త మాంసాలతో పాటు ఆ కవచ కుండలాలు తీసి ఇంద్రుడికి దానం చేస్తాడు. అంటే ఆయన ప్రాణాన్ని దానం చేసినట్టు. అంతకు మించిన దానం ఈ ప్రపంచంలో ఇంకెవడు చేసి ఉండడండి. దాన్ని బట్టి ఆలోచిస్తే Anantha Sriram చెప్పిన రెండో పాయింట్ కూడా అబద్ధం, వక్రీకరణ. ఇక మూడోది ఏమన్నాడు, గంధర్వులు వచ్చినప్పుడు ప్రాణ స్నేహితుడిని కూడా వదిలి ప్రాణభయంతో పరుగులు తీశాడు కర్ణుడు, అతను పిరుకోడు అన్నట్టు చెప్పాడు. ఏమంటే మహాభారత కాలంలో తిరుగులేని వీరులు ఎవరయ్యా అంటే ఒకటి శ్రీకృష్ణుల వారు, రెండు అర్జునుడే. ఆ కాలంలో వాళ్ళిద్దరినీ జయించగలిగిన వీరుడు ఎవ్వడూ లేడు. కానీ కర్ణుడికి ముందే తెలుసు ఏదో రోజు వీళ్ళతో తలపడాల్సి వస్తుంది అని. కర్ణుడు దుర్యోధనుడి దగ్గర చేరుతున్నప్పుడే తెలుసు. దుర్యోధనుడు కూడా క్లియర్గా చెప్తాడు, నా ఆపోజిట్ టీంలో అర్జునుడు ఉన్నాడు, బాణాలు వేస్తాడు, నువ్వు కూడా ఆయనకి వ్యతిరేకంగా ఉండాలి అంటే ఎస్ నేను వాళ్ళతో పోరాడతానని ఆయన ఒప్పుకునే దుర్యోధనుడితో చేరాడు. ఆయన చేరడం మాత్రమే కాదండి, కురుక్షేత్రంలో కృష్ణార్జునుల ఇద్దరి మీద తలపడ్డాడు ఆయన. తలపడితే అక్కడ మీకు ఒక సీన్ గుర్తుండే ఉంటుంది. అర్జునుడు బాణం వేస్తే కర్ణుడి రథం 10 అడుగులు వెనక్కి వెళ్తుంది, కర్ణుడు బాణం వేస్తే అర్జునుడి రథం 2 అడుగులు వెనక్కి వెళ్తుంది. అప్పుడు అర్జునుడు శ్రీకృష్ణులతో ఎలాగంటాడు, చూసావా బావా, మనం దెబ్బ కొడితే 10 అడుగులు వెళ్ళాడు, ఆడు కొడితే మన 2 అడుగులు వెళ్ళింది, చూసావా మన పవర్ అని అడుగుతాడు అర్జునుడు. అప్పుడు శ్రీకృష్ణుల వారు చెప్తారు, అర్జున, ముల్లోకాల్ని ఏకం చేయగలిగిన నేను నీ రథం మీద ఉండగా, ఈ రథం మీద ఆంజనేయ స్వామి జెండాపై కపిరాజు ఉండగా, నీ రథం అగ్నితో తయారైంది, అయినా కూడా ఇంత బలాన్ని కూడా 2 అడుగులు జరిగేలా కొట్టాడు సామాన్యుడు, మామూలుడు కాదు కర్ణుడు అని చెప్తాడు. అంటే అంత వీరుడండి అతను.
అలాంటి వ్యక్తిని పట్టుకుని పిరికోడుగా చిత్రీకరిస్తున్నాడు Anantha Sriram. అయితే కొంతమంది అంటున్నారు ఇది నిజానికి కర్ణుడి మీద ఉన్న ద్వేషం కాదు, నందమూరి తారక రామారావు గారి మీద ఉన్న ద్వేషం అది. ఎందుకంటే దానవీర శూరకర్ణ అని చెప్పి కర్ణుడిని గొప్ప హీరోగా చూపించింది నందమూరి తారక రామారావు గారే కాబట్టి ఆయన్ని విమర్శిస్తే ఆయన కులాన్ని ఆయన పార్టీని టార్గెట్ చేసినట్టు ఉంటుంది కాబట్టి Anantha Sriram గారు అలా ట్రై చేశారని కూడా అంటున్నారండి. అయితే ఇంతకీ ఈ విషయంలో నేనెందుకు తలదూర్చానంటే కర్ణుడి పాత్ర మీద నాకు చాలా సాఫ్ట్ కార్నర్ ఉందండి. మనం చాలా పురాణాలు, ఇతిహాసాలు, చాలా పాత సినిమాలు, రాజనాల గారి సినిమాలు, విఠలాచార్య గారి సినిమాలు చాలా చూసాం. అందులో మునీశ్వరులు, ఋషులు శాపాలు పెడతా ఉంటారు. ఎవరికి శాపం ఇస్తారంటే తప్పు చేసిన వాడికి మాత్రమే శాపం ఇస్తారు. వాళ్ళ తపస్సుకు భంగం కలిగించిన వాళ్ళకి, లేదా వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళలతో అసభ్యంగా ప్రవర్తించిన వాళ్ళకి, ఇలా ఎవడైనా సరే తప్పు చేసిన వాడు మాత్రమే శాపగ్రస్తుడు అవుతాడు. కానీ మహాభారతంలో కర్ణుడు ఏ తప్పు చేయకుండా శాపాలకు గురయ్యాడండి. ఆ శాపాల వల్ల ఆయన ఓడిపోయాడు యుద్ధంలో. ఆ శాపాలు కూడా బ్రీఫ్గా చెప్తాను మీకు. ఆయన చిన్నప్పుడు విలువిద్య నేర్చుకోవాలని పాండవుల గురువైన ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్తాడు. అయ్యా నేను మీకు శిష్యరికం చేద్దాం అనుకుంటున్నాను, నేను కూడా విద్య నేర్చుకుందాం అనుకుంటున్నాను అంటాడు. అంటే ద్రోణాచార్యుడు అంటాడు, చూడు బాబు కర్ణ, నేను కేవలం క్షత్రియులకు మాత్రమే విద్య నేర్పిస్తాను, శూద్రులకు నేను నేర్పించనయ్యా అంటాడు. అంటే బాధతో ఆయన వెనుదిరుగుతాడు కర్ణుడు. అరే అరే వర్ణం వల్ల మనం ఇంత దెబ్బ అయిపోతున్నామా అని చెప్పి ఆలోచిస్తూ ద్రోణాచార్యుడు గురువైన పరశురాముడి దగ్గరికి వెళ్తాడండి. పరశురాముడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను ఎలా మీకు శిష్యరికం చేద్దాం అనుకుంటున్నాను, మీ దగ్గర విద్యలు నేర్చుకోవాలనుకుంటున్నానంటే, అప్పుడు పరశురాముడు అడుగుతాడు, బాబు ఏ వర్ణం నాయనా నీదని. ద్రోణాచార్యుడు ఓన్లీ క్షత్రియులకే నేర్పిస్తాడు, ఇక్కడ పరశురాముడు ఓన్లీ బ్రాహ్మణులకు మాత్రమే నేర్పిస్తాడు. ఆ విషయం కర్ణుడికి తెలుసు. అప్పుడు కర్ణుడు అంటాడు, నేను బ్రాహ్మణుణ్ణి అంటాడు. ఎందుకంటే శూద్రుణ్ణి అంటే మరి ద్రోణాచార్యుడు నేర్పించలేదు కదా, ఈయన కూడా నేర్పించడేమో అని నేను బ్రాహ్మణుణ్ణి అని అబద్ధం చెప్తాడు. అబద్ధం చెప్తే పరశురాముడు తన విద్యలన్నీ కూడా కర్ణుడికి నేర్పిస్తాడు. నేర్పించినప్పుడు ఒక రోజు అలసిపోయి పరశురాముడు కర్ణుడి తొడ మీద తల పెట్టుకుని నిద్రపోతూ ఉంటాడు. నిద్రపోతున్న సమయంలో ఇంద్రుడు కంద్రీగ వేషంలో వస్తాడు. వచ్చి కర్ణుడి తొడని గాయపరచడం మొదలు పెడతాడండి. గాయపరచడం మొదలుపెట్టి తొలిచేస్తూ ఉంటాడు. దాని నుంచి రక్తం ధారగా వచ్చి నిద్రపోతున్న పరశురాముడికి తడి తడిగా తగులుతుంది. ఆ తడికి పరశురాముడు నిద్ర లేచిపోతాడు. నిద్ర లేచిపోయి చూస్తే మొత్తం అంతా రక్తసిక్తం అయిపోయి ఉంటుంది. చూస్తే ఏంటి కర్ణ ఏం జరిగింది అంటే, ఏం లేదు గురువర్య, మీరు నిద్రపోతున్నారు, ఇంకో పక్కన ఈ కందిరీగ నన్ను తొలిచేస్తుంది పట్టుకుని మీ నిద్రకు భంగం కలగకుండా ఉండటానికి నేను ఓర్చుకుని కూర్చున్నాను అంటాడు. అక్కడ వేరే ఎవరన్నా అయితే శభాష్ శిష్య, నీకు ఇంకా ఎక్కువ శక్తులు నేను దారిపోస్తున్నాను అంటారండి. కానీ అక్కడ పరశురాముడు గారు ఏమన్నారంటే, ఇంత రక్తసిక్తం అవుతున్నా తట్టుకోవటం ఒక బ్రాహ్మణుడికి సాధ్యం కాదు, కాబట్టి నువ్వు ఖచ్చితంగా బ్రాహ్మణుడు కాదు, నువ్వు బ్రాహ్మణుడిని నాతో అబద్ధం చెప్పి నా దగ్గర విద్యలు నేర్చుకున్నావు, నీకు సరైన సమయానికి విద్యలన్నీ జ్ఞాపకం లేకుండా పోతే మర్చిపోతావని శాపం పెట్టాడు. అక్కడ కులం చూసి శాపం పెట్టిన పరశురాముడు గారిది తప్ప, గురువుగారి నిద్రకు భంగం కలగకుండా ఉండటానికి అంత బాధ భరించిన కర్ణుడు గారి తప్పండి? మీరే ఆలోచించండి. ఇక రెండో శాపం ఎప్పుడు వచ్చిందంటే, ఈయన రథం మీద వెళ్తూ ఉంటాడు కర్ణుడు. రథం మీద వెళ్తూ ఉంటే చిన్న పాప ఏడుస్తూ ఉంటుంది రోడ్డు పక్కన. జనరల్గా రాజులు ఎవరైనా పట్టించుకుంటారా? రథం వేసుకుని పోతారు, ఎవరో ఏడుతున్నారు ఎందుకు మనకెందుకు లేని. కానీ ఈయన అలా కాదు, రథాన్ని ఆపి రథం నుంచి కిందకి దిగొచ్చి ఆ పాప దగ్గరికి వెళ్ళి ఏమా ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ పాప చెప్తుందండి, మా అమ్మ నన్ను నెయ్యి కొనుక్కురమ్మందండి, ఆ నెయ్యి కొనుక్కుని వెళ్తున్నాను, అది ఇక్కడ కింద మట్టిలో ఒలిగిపోయింది, ఇప్పుడు ఇంటికి వెళ్తే మా అమ్మ నన్ను తిడుతుందని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఆ పాపను ఓదార్చిన కర్ణుడు, రా నీకు గిన్నె నిండా నేను నెయ్యి ఇప్పిస్తాను రామ్మా అంటే, లేదు లేదు నాకు ఈ నెయ్యే కావాలని పట్టు కూర్చుంటుంది ఆ పిల్ల. ఏమో ఆ చిన్న పాప వెనకాల ఏమన్నా మాయల మంత్రాలు ఉన్నాయేమో మనకు తెలీదు. అప్పుడు కర్ణుడు ఏం చేస్తాడంటే, అతను ఎలాగా బలశాలి కాబట్టి ఆ నెయ్యి ఎక్కడైతే ఒలిగిపోయిందో ఆ మట్టిని తీసి ఆ మట్టిని ఇలా పిండటం ద్వారా ఆ నేతిని ఆ గిన్నెలో పోస్తాడు. తనకి సంబంధం లేని ఒక పాప ఏడుస్తుంటే ఆ ఏడుపు మానిపించడం కోసం పనిచేసాడు ఆయన. కానీ ఆ కారణంగా భూదేవి అక్కడ ప్రత్యక్షమై, కర్ణా నువ్వు నన్ను బాధ పెట్టావు కాబట్టి యుద్ధ సమయంలో నీ రథం నాలో కూరుకుపోద్ది, ఆ రథాన్ని నువ్వు బయటికి తీయలేవని శాపం పెడుతుంది ఆవిడ. ఒకసారి ఆలోచించండి, అందులో కర్ణుడు చేసిన తప్పే ఉంది. ఇక మూడోదిగా ఈయన బాణాలు వేయటం ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు కర్ణుడు. ఈలోపు ఇంద్రుడు పులివేషం వేసుకుని అక్కడ ఒక ఆవును చంపడానికి వస్తాడు. వస్తే కర్ణుడు ఆ ఆవును కాపాడదామని పులికి బాణం వేస్తాడు. ఈలోపు పులి మాయమైపోద్ది, ఈ బాణం వెళ్ళి ఆవుకు తగులుతుంది, ఆవు అక్కడే చనిపోద్ది. ఆ ఆవు మీద ఆధారపడి బ్రతుకుతున్న ఒక బ్రాహ్మణోత్తముడు వస్తాడు అక్కడికి. వచ్చి, నన్ను నాకున్న ఒకే ఒక జీవనాధారాన్ని నువ్వు చంపి నన్ను నిస్సహాయాన్ని చేసావు, నువ్వు కూడా యుద్ధంలో నిస్సహాయుడిగా చచ్చిపోతావని ఆయన శాపం పెడతాడు. నిజానికి కర్ణుడు మహారాజు కాబట్టి ఒక ఆవు చనిపోయింది, నాకు జీవనాధారం లేదు కర్ణ అంటే 100 ఆవులు కొనిచ్చుండేవాడు. కానీ ఆయన అలా అడగకుండా ఆయన కూడా అక్కడ శాపం పెడతాడు. ఈ శాపాలన్నిటి వెనుక ఇంద్రుడి మాయాజాలం ఉంది. ఇంద్రుడు కావాలనే కర్ణుడి మీద ఈ శాపాలు వచ్చేలాగా కుట్రపూరితంగా చేశాడు. కేవలం ఈ 3 శాపాల కారణంగానే యుద్ధంలో అర్జునుడిని లేపేయడానికి బ్రహ్మాస్త్రం తీస్తాడు. తీస్తే ఆ మంత్రం మర్చిపోతాడు. ఎందుకంటే పరశురాముడు పెట్టిన శాపం, సమయానికి నువ్వు మర్చిపోతావు అన్నాడు, మర్చిపోతాడు. అలాగే పరిగెట్టి పరిగెట్టే రథం టక్మని భూమిలో కూరుకుపోద్ది, ఎందుకంటే భూదేవి ఇచ్చిన శాపం. ఇక ఆ రథాన్ని పైకి లేపే క్రమంలో నిస్సహాయుడిగా ఉన్న పరిస్థితుల్లో శ్రీకృష్ణుల వారి ఆజ్ఞానుసారం అర్జునుడు వేసిన బాణానికి నిస్సహాయ స్థితిలో చనిపోతాడు. దానికి బ్రాహ్మణుడు పెట్టిన శాపం కారణం. అన్ని శాపాలు, అంత పెద్ద బలవంతులు, మహావీరులు కలిస్తే కర్ణుడిని చంపగలిగారు. అంత మహావీరుడండి మహాభారతం ప్రకారం కర్ణుడు అంటే. మరి అలాంటి ఆయన మీద Anantha Sriram సడన్గా ఎందుకు చేశాడంటే, కొద్దిమంది అన్నట్టు ఎన్టీ రామారావు గారిని టార్గెట్ చేయడం కోసం, కమ్మ కులాన్ని టార్గెట్ చేయడం కోసం అతను అలా మాట్లాడాడు అంటున్నారు. ఒకవేళ అది నిజమైనా కూడా అది కూడా చాలా తప్పు.
Anantha Sriram గారు. ఎందుకు చెప్తున్నాను ఇదంటే, నందమూరి తారక రామారావు గారు అంటే ఆయన ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిగాను, ఒక కులానికి సంబంధించిన వ్యక్తిగాను, ఒక ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగాను చూడకండి. ఆయన ఒక పెద్ద ఉద్యమకారుడు, పెద్ద విప్లవకారుడు. ఆయన చాలామందికి తెలియకపోవచ్చు. చాలామంది ఆయన ఒక మంచి సినిమా నటుడు, ఒక ముఖ్యమంత్రి, ఒక రాజకీయ నాయకుడు అని మాత్రమే అనుకుంటారు. కానీ ఆయనలో వేల తరాలుగా వస్తున్న అణిచివేత మీద తిరగబడిన ఒక ఉద్యమకారుడు ఉన్నాడు. వేల సంవత్సరాలుగా శూద్రుడు అనే వర్ణం మీద కొద్దిమంది చేసిన అణిచివేత మీద తిరగబడ్డ మొట్టమొదటి వ్యక్తి సినీ ఫీల్డ్లో నందమూరి తారక రామారావు గారండి. ఎందుకంటే రామాయణం అంటే శ్రీరామచంద్రుడు హీరో, రావణాసురుడు విలను మనకు తెలిసినంత వరకు. మహాభారతం అంటే పాండవులు హీరో, కౌరవులు విలన్లు. కానీ రావణాసురుడు కూడా చాలా గొప్ప వ్యక్తి, దుర్యోధనుడు కర్ణుడు కూడా చాలా గొప్ప హీరోలు అని మరో కోణం చూపించిన